హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back మన ఛానల్. ఈరోజు చిరుధాన్యాలు పురుగు పట్టకుండా సంవత్సరం రోజులు నిలవ ఉండేటట్టు, మనం ట్యాబ్లెట్స్ ఏం వాడకుండా నిలవ ఉండేటట్టు చూపిస్తాను. యాపాకు తీసుకోవాలి, పచ్చిదేని ఎండ ఎండాక ఏం అవసరం లేదు, మన చెట్టు ఆకే తీసుకొచ్చి పెట్టుకోవచ్చు. డబ్బాలు అడుగును కొంచెం వేసి మళ్ళీ పోసేసుకొని పైన మధ్యలో కొంచెం యాపాకు వేసుకొని వేసుకొని మూత పెట్టుకొని నాలుగు నెలలకి ఎప్పుడన్నా అమావాస్య రోజు ఒక గంట ఎండలో పోసి ఇట్టు పెట్టుకుంటే రెండు సంవత్సరాలైనా ఇట్నే ఉంటాయి. చిరుధాన్యాలకి ఎక్స్పైరీ డేట్ ఏమి ఉండదు. మనం యాపాకుతోనే స్టాక్ చేస్తున్నాం కాబట్టి ఎన్ని రోజులైనా వాడుకోవచ్చు. ట్యాబ్లెట్స్ ఏమి వేయట్లేదు కదా. ఈ పోయిన సంవత్సరం పెట్టినాయి నేను ఎర్రశనగలు, పచ్చాకే వేసాను, ఆకు ఎండిపోయినట్టు అయిపోయింది. ఇంకా తీసేసి పచ్చాకు వేసుకుందాం. ఇప్పుడు శనగలు ఊరకనే పుచ్చిపోతాయి అంటారు, నేను ఫ్రిడ్జ్లో పెట్టలేదు, బయటే పెట్టాను. ఇప్పుడు ఈ పచ్చాకు వేసుకొని మళ్ళీ పెట్టుకుందాము. ఈ ముందు వాడుకొని ఈసారి తెచ్చాయి మళ్ళీ తర్వాత వాడుకుంటాం. ఈ సంవత్సరం తెచ్చాయి, పోయిన సంవత్సరం అయిపోయిన తర్వాత అవి వాడుకుందాం. ఉలవలు ఇవి, ఉలవల్లో లవంగ మొగ్గలు వేసి చూపిస్తాను. లవంగ మొగ్గలు మనం ఆవానేస్తే కొంచెం చూసుకోకుండా వేసామంటే అవి ఉడికితే స్మెల్ బాగా అవదు. అటు దూదిలో పెట్టేసి పెట్టేశాను లవంగ మొగ్గలు. ఇవి ఆవాలు. ఆవాల్లో కూడా కవర్లలో పెట్టుకునే పని అయితే ఇటు ప్లాస్టిక్ దాంట్లో చిన్న చిన్న కవర్లు ఆ కేజీ అర కేజీ అన్నీ కవర్లో నుంచేసి యాపాకు వేసేసి ఇటు పెట్టేసుకొని మూత పెట్టేసుకోవచ్చు. ఒక ఐదారు కవర్లు పడతాయి ఇట్టండి డబ్బాలు అయితే. బస్తాల్లో కనుకైతే ఇవి పోయిన సంవత్సరం తెచ్చిన మినుములు, పోయిన సంవత్సరం యాపాకు వేసి పెట్టాను. మన మిల్లెట్స్ దోశలు కూడా ఉన్నాయి మన వీడియోలో, వీడియోలోకి వెళ్ళి చూడండి. నేను ఇవే అనేది చేసింది. ఫైబర్ ఉంటుంది కాబట్టి ఎక్కువ పొట్టియే వాడుతుంటాం. మనకి ఇప్పుడు ఒక్క రెండు కేజీలు వస్తాయి కేజీ రేటుకి. బస్తాలో కూడా యాపాకేసి పెట్టేసుకున్నాం. కవర్లలో అయితే ఇటు పెట్టేసి ప్లాస్టిక్ డబ్బాలైనా పెద్ద పెద్ద వాటిలో ఇటు పెట్టేసి పెట్టేసుకోవచ్చు. రేటు ఈ తొంభై రూపాయలు పడ్డాయి శనగలు, తెల్ల శనగలు, క్యాబేజ్ శనగలు అంటారు. ఇవి అలసందలు కేజీ ఎనభై అవి. ఇవి ఎర్ర శనగలు అరవై ఐదు రూపాయలు కేజీ. ఇవి బొబ్బర్లు, ఇవి ఎనభై పడ్డాయి. మన కేజీ బావు రేటుకి రెండు కేజీలు వచ్చినాయి. ఇప్పుడు డబ్బాలో పెట్టుకొని స్టాక్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇవి మినుములు తొంభై పడ్డాయి కేజీ. ఒక కప్పు బొబ్బర్లు ఒక గిన్నెలో వేసుకొని నీళ్ళు పోసి రెండు సార్లు కడిగి నానబెట్టుకుంటే నాలుగు గంటలు.
కొన్ని ఉడకబెట్టి చూపిస్తాను.
కొన్ని నల్ల గింజలు కూడా ఉన్నాయి. ఇవి నానేసరికి అవి కూడా తెల్లగా వచ్చినాయండి. ఇవి కడిగేసి రెండుసార్లు నీళ్ళు పోసి నానబెట్టుకున్న తర్వాత నాలుగు గంటలు కుక్కర్లో వేసేసి కళ్ళు ఉప్పు వేసుకొని ఒక పావు టీ స్పూను, మూడు విజిల్ వస్తే మెత్తగా ఉడికిపోతాయి. అవి చారు కూడా పెట్టుకోవచ్చు, వాటిల్లో వచ్చిన చారు. మూడు విజిల్ వచ్చినవి ఉడికిపోయినాయి. ఒక స్టైనర్లో వడగట్టేసి స్టవ్ మీద బాండ్లు పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక ఎండుమిరపకాయ సన్నగా తుంచేసుకొని తాలింపు గింజలు ఒక స్పూను, ఒక కరివేపాకు రెమ్మ వేసుకొని వేగిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసి వేయించుకొని ఉల్లిపాయ కొంచెం వేగనిచ్చి ఈ ఉడకబెట్టుకున్న బొబ్బర్లు వేసేసి కలిపేసుకోవటం. ఎక్కువ కూడా వేయించవసరం లేదు. సన్నగా తరిగిన కొత్తిమీర, సన్నగా తరిగిన ఉల్లిపాయ వేసుకొని ఇష్టమైన వాళ్ళు అయితే నిమ్మకాయ కూడా పిండుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకు కూడా ఇట్లాంటి తిండ్లు అలవాటు చేయండి. మనకి పెద్దవాళ్ళు ఇప్పుడు ఈ ఉడకబెట్టి పెట్టేవాళ్ళు అప్పుడు ఈ తిన్నోళ్ళు ఇట్లాంటి తిండ్లు తిన్నోళ్ళ ఆరోగ్యం బాగుంటుందండి. మీరు ఎవరినైనా అడిగి చూడండి, కూరల్లో మెంతులు వాడే వాళ్ళకి ఇలాంటి గుగ్గిళ్ళు ఇటు చిరుధాన్యాలు తినే వాళ్ళకి ఆరోగ్యం బాగుంది.